Chandrababu గారు పెద్ద టార్గెటే పెట్టుకున్నారు. గెలుపు ఒక్కటే కాదు, మెజారిటీ కూడా ఖచ్చితంగా ఈసారి 1,00,000 దాటాలి అంటున్నారట. ఇప్పటికే కుప్పం ప్రజలతో చర్చించారు, అలాగే అక్కడ ఉన్న కార్యకర్తలు నాయకులందరితో కూడా మాట్లాడారు. వాస్తవానికి ఈ రికార్డు బ్రేక్ చేయడం అంటే జగన్మోహన్ రెడ్డి గారు why not 175 పక్కన అంటుంటే ఈయన తన నియోజకవర్గంలో తన బలం చూపించాలనుకుంటున్నారు, తన బలాన్ని చూపించుకోవాలి, చెక్ చేసుకోవాలనుకుంటున్నారేమో మేబీ. ఎందుకంటే 1,00,000 మెజారిటీ అనేది అంత ఆషామాషి వ్యవహారం కాదు. తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే ఆ మధ్యన హరీష్ రావు గారికి వచ్చినట్టుంది లాస్ట్ ఎన్నికల్లో, మొన్న కూడా తగ్గింది, అప్పుడు కూడా 90,000 చిల్లర ఎంత వచ్చింది, మొన్న కూడా 50. తర్వాత కేటీఆర్ ఇక్కడ కూడా పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన కూడా 70,000 చిల్లర ఎంత మెజార్టీ వస్తాడు. 1,00,000 అనేది ఎవరు పెద్దగా టచ్ చేయరు. కాకపోతే పెద్ద టార్గెటే పెట్టుకున్నారు. ఈయన కూడా లాస్ట్ టైం మనం 30,000 మెజార్టీతోనే కదా సరిపెట్టుకున్నారు, 30,000 చిల్లర మెజార్టీతో. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు 1,00,000 మెజార్టీ రావాలని టార్గెట్ పెట్టుకోవడం పెద్ద టార్గెటే. అంటే ముందు గెలుపు కంటే తనను తాను ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఎందుకంటే కుప్పంలో ఆయన అంత టార్గెట్ పెట్టుకున్నారు అంటే ఏ స్థాయిలో అక్కడ వైఎస్ఆర్సీపీ టఫ్ పోటీ ఇస్తుంది అనేది ఒక సంకేతం. అదే నేపథ్యంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో లక్షల్లో మెజార్టీ రావడం అంటే నిజంగా రాష్ట్రం మొత్తం ఒక 100 సీట్లు పైగా కనుక తెలుగుదేశం పార్టీ సంపాదించుకుంటే 1,00,000 రాపోయినా ఒక 50,000 పైన మెజార్టీ వస్తే కుప్పం నియోజకవర్గంలో Chandrababu గారు సక్సెస్ అయినట్టే అనేది మరి కొంతమంది నిపుణులు చెప్తున్నమాట.